కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. YCP ని కూటమి తొక్కవసరలా, మీరే తొక్కుతారు. ఈ టైటిల్ ఎందుకు పెట్టాను ఏంటో కూడా తెలియజేస్తాను. సో తాజాగా జరిగిన పరిణామాలు ఏంటి అంటే, మాజీ మంత్రి రోజా వర్సెస్ nagari ఎమ్మెల్యే అయినటువంటి gali bhanu prakesh, వీరిద్దరి మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. సో అది ఏం జరిగింది ఏంటి అనేది తెలియజేస్తాను. దానికంటే ముందుగా రోజా గారు మాజీ మంత్రిగా ఉన్న సమయంలో ఆవిడ ఏ రకంగా వ్యవహరించారు అనే దానిపైన, దాని తర్వాత ఇప్పుడు ఓడిపోయిన తర్వాత మాట్లాడుతున్న మాటలపైన, అలాగే gali bhanu prakash ఆయన పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, నగరి నియోజకవర్గం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అది ఒక నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో గత రెండు పర్యాయాలు రోజా గారు గెలిచారు. ఇప్పుడేమో gali bhanu prakash, గాలి ముద్దుకృష్ణమనాయుడు కొడుకు, ఆయన ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నాడు. సో ఆయన చేతిలోనే ఈవిడ ఓడిపోయారు. ఇటీవల కాలంలో ఈవిడ ప్రెస్ మీట్లు పెట్టినప్పుడల్లా కూడా గాలిన డాషులు, గాలి ఎమ్మెల్యేలు అని అని చెప్పేసి పదే పదే ఎందుకు అంటున్నారా అంటే, ఆవిడకి ఆపోజిట్గా గెలిచిన వ్యక్తి గాలి భానుప్రకాష్ కాబట్టి, అంటే వాళ్ళ ఇంటి పేరు గాలి కాబట్టి. సో అందు గురించి ఆవిడ పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నారు. సరే, ఎనీహౌ దాని గురించి తర్వాత మనం మాట్లాడుకుందాం. ముందుగా వీళ్ళ మధ్య మాటల యుద్ధం ఏ రకంగా ఉంది, ఎవరు ఏం మాట్లాడారు అనేది ఒకసారి మనం విశ్లేషించుకుందాం. దాని తర్వాత ఏంటి అనేది మీరే డిసైడ్ చేయండి. సో ముందుగా gali bhanu prakash గారు ఏం మాట్లాడారో ఒకసారి వినిపిస్తా.
ఆమె ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకే చెప్తారు. అలా అంటాను, రెండు వేల కోట్లు పోయింది. ఈ నువ్వా నీతులు చెప్పేది? ఇంకా తిరుమన్యం అంట. నువ్వు రేపు అదే ఒక నెల రోజులు అదే రోడ్డు మీద పో, అక్కడ రోడ్డు లేకపోతే నువ్వు దున్నుతా, రోడ్డు ఉంటే నువ్వు దున్నుతావని చెప్పు. అక్కడ కానీ రోడ్డు ఉంటే నువ్వు దున్నుతావా? రోడ్డు పడినా నువ్వు దున్నుతావా? ఏదంటే అది నోరుంది కదా, ఇంత తాటి మాటలాగా మాట్లాడితే బాగోదు. అది.
అయితే ఇక్కడ gali bhanu prakash గారు చేసిన వ్యాఖ్యల్లో కొన్ని అభ్యంతరకరమైనవి కూడా ఉన్నాయి. ఎందుకంటే రోజా గారు మాట్లాడే మాటలు వేరు, మళ్ళీ ఆవిడ ఏమన్నా ప్రవచనాలు చెప్తారా అని అనుకోమాకండి. ఏది ఏమైనా మహిళ కాబట్టి ఖచ్చితంగా మనం గౌరవించాలి, మాజీ మంత్రి కూడాను. సో ఈయన అనేది ఏంటి, ఒక రెండు వేల రూపాయలకైనా మూడు వేల రూపాయలకైనా ఏ పనైనా చేసేది అని అంటే, బహుశా నాకు తెలిసి గతంలో ఆవిడ మంత్రిగా ఉన్న సమయంలో స్వామివారి దగ్గర దర్శనానికి ఒక గ్రూప్ గ్రూప్తో వెళ్ళేవాళ్ళు. వారానికి రెండు సార్లు, నెలకు నాలుగైదు సార్లు అలా వెళ్ళేవాళ్ళు. ఒరే నిజంగానే ఏమైనా స్వామివారి పైన భక్తి ఉందా అని అనుకుంటే కాదు, టీములను వేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు అని చెప్పేసి ఆవిడ ఆరోపణలు ఉన్నాయి. సో ఒకవేళ బహుశా దాన్ని ఉద్దేశించి అన్నారు, ఇంకేదైనా ఉద్దేశించి అన్నారు, మార్కెట్లో ఉన్న మాట అని ఆయన అన్నారు. సరే, ఆ రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయల కోసం ఆ రకంగా చేసేవాళ్ళు ఇవాళ రెండు వేల కోట్లకి అధిపతి ఎలా అయ్యింది అని అని చెప్పేసి ఆయన ప్రశ్నించారు, తప్పులేదు. సో మీరు అకస్మాత్తుగా ఉన్నట్టుండి ఆల్ ఆఫ్ ఏ సడన్గా అంత ఇదిగా ఎలా డెవలప్ అయ్యారు, అంత ఆస్తిని ఎలా సంపాదించారు అనేది అక్రమంగా సంపాదించింది కాదా అనేది తన యొక్క అంతరార్థం అయి ఉండొచ్చు. అయితే దాని తర్వాత రోడ్లకు సంబంధించిన వ్యవహారం వచ్చినప్పుడు, రోడ్లు పలానా చోట రోడ్డు లేనప్పుడు రోడ్డు ఉందా లేదా ఒక నెల రోజుల తర్వాత చూడండి, ఒకవేళ రోడ్డు లేకపోతే డొల్లుతావా, రోడ్డు ఉంటే డొల్లుతావా అనే అనే పదాలు మాత్రం కొంచెం అభ్యంతరకరమే. సో కావాలంటే నేను నిరూ నిరూపించు అని చెప్పేసి మాట్లాడటం వేరు, ఛాలెంజ్లు వేసుకోవడం వేరు, కానీ ఒక మహిళను ఉద్దేశించి అలా మాట్లాడటం అనేది మాత్రం కొంచెం అభ్యంతరకరమైనదే. సో దీనికి సంబంధించే ఇప్పుడు వీళ్ళు అవకాశం ఇచ్చారు, ఒక మహిళని ఎలా అవమానపరిచేలాగా మాట్లాడతారా అని చెప్పేసి. అయితే ఇక్కడ ఈ రోడ్లకు సంబంధించిన వ్యవహారం, వీటికి సంబంధించిన వ్యవహారం, అవినీతికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఏటైనా కావచ్చు. తర్వాత రోజా గారు మాట్లాడారు కొన్ని మాటలు. ఆ మాటల్లో ఆయన కూడా మరలా రియాక్ట్ అయ్యాడు. ఏమిటి అంటే ఫ్యామిలీకి సంబంధించిన ఇష్యూస్ మాట్లాడినప్పుడు నువ్వు నిరూపించగలవా, కావాలంటే కాణిపాకంలో గుళ్ళ ప్రమాణం చేద్దామని చెప్పేసి ఆయన తిరిగి కౌంటర్ వేశారు. సో రోజా గారు కూడా ఏం మాట్లాడారు అనేది ఒకసారి మనం విన్న తర్వాత విశ్లేషించుకుందాం.
పార్టీ జనసేన కూటమి ఈరోజు ఎంత దిగజారిపోయారు అంటే, ఎవరు బలంగా ఒక నాయకత్వం వాయిస్ ఇచ్చినా, ఎవరు బలంగా ప్రజల్లో పని చేస్తున్నా ఇమీడియట్ గా వాళ్ళని ఎలా తొక్కాలి, వాళ్ళ మీద ఎలా ఫేక్ కేసులు పెట్టాలి, అలాగే వాళ్ళని ఎలా భయభ్రాంతులకి గురి చేయాలన్న వర్క్ అయితే పోలీసులు సిన్సియర్ గా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు లోకేష్ ఇచ్చిన స్క్రిప్ట్ ని.
ఇప్పుడు ఎవరైతే గట్టిగా వాయిస్ వినిపిస్తారో వాళ్ళని తొక్కేయాలి అనేది చేస్తున్నారు, సిన్సియర్గా పోలీసులు చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. నిజంగా పోలీసులు ఆ రకంగా వ్యవహరిస్తే ఇవాళ రోజా గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారా? చిన్న లాజిక్. పేర్ని నాని ఆ రకంగా మాట్లాడతాడా? సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, ఎవరైనా సరే, అంబటి రాంబాబు కావచ్చు, వీళ్ళు ఎవరైనా సరే ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టానురీతిగా మాట్లాడతాం. మరి అటువంటప్పుడు మరి పోలీసులు ఏ రకంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి మరలా ఈవిడ ప్రశ్నిస్తున్నారు. పైగా వీళ్ళని తొక్కేయాలనంట. ఎవరు తొక్కేస్తారు? ఒకరిని ఒకరిని ఇంకొకరు ఎప్పుడు తొక్కలేరు, ఒకటి గుర్తుంచుకోవాలి. ఒకవేళ నిజంగా తొక్కే ప్రయత్నం చేస్తే ఆ తొక్కించబడుతున్న వ్యక్తులు ఖచ్చితంగా అంతకంతకు ఎదుగుతారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మీరు గతంలో చూశారు, Telugu Desam party sorry Y C P అధికారంలో ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించి కానీ జన సైనికులకు సంబంధించిన వాళ్ళని ఎక్కడెక్కడ అరికట్టేశారు. ఏంటి, వాళ్ళని బయటికి రానియకుండా కనీసం నాయకులు పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ నోవాటెల్ హోటల్లో ఉన్నప్పుడు కనీసం ఆయన అభిమానులకి కార్యకర్తలకి అభివాదం కూడా చేయనీయకుండా అడ్డుకున్నది ఎవరు? వాళ్లే. సో మరి ఇప్పుడు ఈవిడ ఈ రకంగా మాట్లాడుతున్నారు. వైసీపీకి ఖచ్చితంగా వైసీపీని ఎవరు తొక్కవలసిన అవసరం లేదు, రాసి పెట్టుకోండి. వైసీపీని వాళ్ళని వాళ్ళే తొక్కుకుంటారు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుతున్న మాటల వల్ల ఆ పార్టీకే నష్టం జరుగుతుంది అనే సంగతి ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిది నుంచి చూసాం. వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు మాట్లాడిన మాటల వల్లే కదా ఎవరు తిలా పాపం తలా పిడికుడు. అది మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సాక్షాత్తు ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆ సమయంలో ఏ రకంగా మాట్లాడారు, నోటికే పని చెప్పారు చెప్ప తప్ప ప్రజాసేవకు మాత్రం పెద్దగా జరిగిందేమీ లేదు. సో అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు బటన్ ఒకటి సరే ఆయన నొక్కాడు బటన్, మరి మిగతా ఎమ్మెల్యేలు ఏం చేశారు, మంత్రులు ఏం చేశారు, ఎంపీలు ఏం చేశారు? సో ఇక పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి వీళ్ళు, ఆ రకంగా చేశారు ఈ రకంగా చేశారు అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు వీళ్ళని తొక్కేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్న మాటల వల్లే ఆ పార్టీకి నష్టం కలగలేదా? ఇది ఎప్పుడో రెండు వేల ఇరవై రెండు సారీ ట్వంటీ ట్వంటీ టూలో, అదే అప్పుడే రెండు వేల ఇరవై ఒకటిలో అనుకుంటా, వాళ్ళు అప్పటి నుంచి మాట్లాడుతున్న తీరు ఇక ఆ వ్యవహార శైలి వల్లే కదా వాళ్ళు ఇబ్బందులు పడింది. సో ఇప్పుడు దీని తర్వాత ఇంకా మాట్లాడారు, వినండి ఒకసారి.
నాకు తెలిసి ఈ దేశంలో ఏ రాష్ట్రంలో జరగనటువంటి విధంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇక్కడ రచిస్తుంటే ఎలా తప్పుడు కేసులు పెట్టాలి, ఎలా రిమాండ్ రిపోర్ట్లు రాయాలి, ఎలా బెయిల్ రాకుండా వాళ్ళని అరవై డెబ్బై రోజులు మినిమం లోపల పెట్టాలి అనే దాని మీద ఈరోజు కేస్ స్టడీ చేయాలంటే ఆంధ్రప్రదేశ్ వచ్చి మన పోలీస్ వ్యవస్థ మీద చేస్తే అర్థమైపోతుంది. ఈరోజు ఒకటి కాదు రెండు కాదు, ఈ సంవత్సర కాలంలో ఎన్ని తప్పుడు కేసులు పెట్టారు, ఏ విధంగా రిమాండ్లకు పంపిస్తున్నారు, సుప్రీంకోర్టు హైకోర్టు కూడా వీళ్ళకి మొట్టికాయ వేసినా కూడా ఇంకా బుద్ధి రాకుండా అవే సెక్షన్స్ తో మళ్ళీ రిమాండ్కి పంపించాలన్న ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి మీడియా మిత్రులు తెలుసుకోవాలి, దీన్ని ప్రజలకు కూడా తెలియజేయాలని కూడా కోరుకుంటున్నాను. ఈరోజు
సో ఇప్పుడు ఈవిడ చేసిన కామెంట్స్లో అక్రమంగా కేసులు బనాయించి చేస్తున్నారు, సో కోర్టులు కూడా ముట్టికాయలు వేసినాయి అని చెప్పేసి అంటున్నారు, రైట్? సో ఇక్కడ ఇప్పుడు ఏదైతే కేసులకు సంబంధించిన అంశాల్లో ఎవరెవరైతే అరవై డెబ్బై రోజుల పాటు లోపల ఉన్నారో వాళ్ళు ఎందుకున్నారో ప్రజలకు స్పష్టంగా తెలుసు. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ ఎందుకున్నాడు? ఎవరైనా సరే హర్షిస్తారా?
నందిగం సురేష్ ఎందుకున్నాడు? పోనీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన జైల్లో ఎందుకున్నాడు? వల్లభనేని వంశీ ఆయన ఎందుకున్నాడు? అవన్నీ ప్రజలకు తెలీదా? ఖచ్చితంగా తెలుసు. ఇవాళ సోషల్ మీడియా ఉంది, ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది. ఇమీడియట్గా విత్ ఇన్ సెకండ్స్లోనే వాళ్ళ దగ్గరికి ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుంది. సో అటువంటప్పుడు ఎవరు ఏ రకంగా వ్యవహరిస్తున్నారు? ఇప్పుడు ఈవిడ చెప్పినవన్నీ కూడా వాస్తవాలే అనుకుంటే ఖచ్చితంగా అది వైసీపీకే అడ్వాంటేజ్ ఈవిడ చెప్తున్న దాని ప్రకారంగా. సో అక్కడ వాస్తవాలు ఏంటి అనేది ప్రజలకు తెలుసు కదా. సో ఈ నేపథ్యంలో ఈవిడ మంత్రిగా చేసిన సమయంలో మరి ఇప్పుడు ఈవిడ చెబుతున్న చోట రోడ్డు లేదు అని చెప్పేసి అంటున్నారు. అంటే ఈవిడ మంత్రిగా ఉన్న సమయంలో ఏం చేశారు? రోడ్లు వేసారా వేయలేదా? ఒకవేళ రోడ్లు వేస్తే ఏమంటే కుట్టుకుపోయినాయా? అది కూడా ప్రశ్నిస్తారుగా. సో ఇప్పుడు కక్షపూరిత ధోరణితో అంటే ఇప్పుడు ఏదైతే కేసులు నడుస్తూ ఉన్నాయో ఆ కేసులు నిజమని ప్రూవ్ అయితే, వాస్తవాలు అయితే అప్పుడు అబాస్పాలయ్యేది మీరేగా. సో ఒకవేళ వాస్తవం కాదు, కావాలని కక్షపూరితంగా పెట్టారనుకోండి, అది మీకే అడ్వాంటేజ్ అవుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఇంకా కొన్ని వ్యాఖ్యలు చేశారు, చూద్దాం
నగిరి విషయానికి వస్తే ఇక్కడున్న ఎమ్మెల్యే గాలిలో గెలిచిన గాలిగాడు, కరోనాలో ప్రజలతో లేడు, ప్రజల్ని
ఒక్క నిమిషం. ఈవిడ ఎమ్మెల్యే కదా, మరి ఆయన్ని ఆయన్నైతే గాలిగాడు అని చెప్పేసి ఇప్పుడు నేను మనం గాలి భానుప్రకాష్ మాట్లాడిన దాన్ని కూడా ఖండించాం, ఒక మహిళ గురించి మాట్లాడేది. అలాగే ఈవిడ ఎలా మాట్లాడుతుంది? పదే పదే ఈవిడ ఎందుకు అంటున్నారు గాలిలో గెలిచిన గాలిగాడు అంటే? గాలి వాళ్ళ ఇంటి పేరు. సో గాలిలో గెలిచిన గాలిగాడు అయితే గాలి అంటే ఎంత గాలిలో గెలుస్తారు? పోనీ ఆ గాలిలో కూడా మీరు గెలవాలిగా లెక్క అయితే, మీరు మంచిగా చేసుంటే. ఇప్పుడు వైసీపీలో కొంతమంది గెలిచారు, ఇప్పుడు పెద్దిరెడ్డి గారు గెలిచారు. ఎట్లా గెలిచాడు? గాలి ఉందిగా, కానీ ఆయన మంది ఎందుకు ఓడిపోలా? మరి మీరు ఓడిపోయారు, మీరు ఎంత తేడా తేడాతో ఓడిపోయారో గుర్తుందా? పోనీ నలభై ఐదు వేల నాలుగు ఓట్లు, అక్షరాల నలభై ఐదు వేల నాలుగు ఓట్లు తేడాతో ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయారు? పోనీ మూడు వేలు నాలుగు వేలతో ఓడిపోయారని గాలిలో గెలిచాడు గాలి గాలి భానుప్రకాష్ గారు అనుకోవచ్చు. మీరు నలభై ఐదు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారంటే మీరు ఏ రకంగా ఆ నియోజకవర్గానికి న్యాయం చేశారని ప్రజలకు దగ్గరగా ఉన్నారా దూరంగా ఉన్నారా అనేది కూడా అర్థం చేసుకోవాలి కదా. పోనీ మీరు గెలిచినప్పుడు ఎంత మెజారిటీతో గెలిచారు? రెండు వేలు కూడా రాలా, వందల్లోనే ఉంది మెజారిటీ. మరి దాన్ని ఏమంటారు? అది అప్పుడు వైసీపీ గాలే, ఆ గాలిలో ఈవిడ గెలిచింది ఎంత? వందల మెజారిటీతో. అదే ఇప్పుడు ఆపోజిట్ గాలిలో ఈవిడ ఓడిపోయింది ఎంత తేడాతో? నలభై ఐదు వేల మెజారిటీతో. సో మరి ఈవిడికి మరి ఆ నియోజకవర్గంలో ఎంత పట్టుందనుకోవాలి ఇప్పుడు? సో సరే, అది రాజకీయపరమైన అంశాలు. కానీ ఒక ఎమ్మెల్యేని పట్టుకొని గాలిలో గెలిచిన గాలిగాడు అని ఇంటి పేరును ఉద్దేశించి ఇటు ఆయన్ని ఉద్దేశించి వాడు వీడు అని అంటే మరి ఎవరికైనా ఎలా ఉంటుంది? ఇది ఆలోచించాలి. అదేమిటంటే వీళ్ళు మహిళలు, మహిళలు పురుషుల్ని ఎలా మాట్లాడినా తప్పులేదు, వాడు వీడు అని. పొరపాటున అదే పురుషుడు ఏదైనా మహిళ గురించి ఎవరి గురించి అయినా సరే చిన్న మాట తప్పుగా మాట్లాడితే మాత్రం ఇదిగో మహిళలు అంటే గౌరవం లేదు, పురుషులు అంటే గౌరవం ఉందా? ఇలా ఉంటుందన్నమాట. సో ఇంకా చూద్దాం.
పట్టించుకోలేదు, ప్రజలకు ఒక చిన్న పని కూడా చేయలేదు. ఆ తర్వాత ఏ రోజు కూడా
మర్చిపోయాను, ఈవిడ కోవిడ్ టైం గురించి మాట్లాడారు. కోవిడ్ టైంలో ఈవిడ ఈవిడ ఉన్నారుగా, ఈవిడ ఎమ్మెల్యే కదా, ఈవిడేం పట్టించుకున్నారు? ఆయన కూడా ప్రతిపక్ష నాయకుడిగా, పార్టీ నాయకుడిగా, తెలుగుదేశం పార్టీ లీడర్గా పట్టించుకోవాలి, పట్టించుకోకూడదు నేను అనట్లా. సరే, ఆయన అప్పుడు లేడు అని అంటున్నారు, మీరు ఎంతవరకు పట్టించుకున్నారు అనేది కూడా అక్కడ ప్రజలు గుర్తుంచుకొని మరి ఆ కృతజ్ఞతతో మనం సపోర్ట్ చేయాలిగా.
ప్రజలలో ఆయన లేడు. ఈవీఎంలో మ్యానిపులేషను లేకపోతే గాల్లో గెలిచాడో ఆ దేవుడికి తెలియాలి. నగిరి నియోజకవర్గంలో
ఈవీఎంల మ్యానిపులేషన్ వీళ్ళు మారరేక, ఎంతకాలం అన్నా ఈవీఎంల మ్యానిపులేషన్. బ్యాలెట్లు వేస్తారు కదా ఎంప్లాయీస్, మొదట బ్యాలెట్ లెక్కింపు జరుగుతుంది. మరి ఆ బ్యాలెట్ లెక్కింపులో ఎవరు మెజార్టీలో ఉన్నారు? పోనీ ఈవీఎంల విషయం పక్కన పెట్టేసాను, అసలు ఈవీఎంలు మొత్తం ట్రాష్, ఓన్లీ బ్యాలెటే కన్సిడర్ చేయండి. ఆ బ్యాలెట్లో కూడా మీకు రాలేదుగా మెజారిటీ, మళ్ళీ ఈవీఎంలు అంటారు. ఇక ఈవీఎంలు పట్టుకొని నిజంగా అక్షరం ముక్క రానివాడు కూడా ఈ మాట అనడు, అక్షరం ముక్క రానివాడు కూడా. మీరు మాజీ మంత్రి మాజీ మంత్రి అయ్యుండి ఈవీఎంలు మ్యానిపులేషన్ అని చెప్పేసి అంటే రేపు ఎన్నికలు జరిగేది కూడా ఈవీఎంల్లోనే, అప్పుడు కూడా ఇదే పరిస్థితి వద్దా? ఇక అంతే అనుకోవాలి మరి. ఇక ఇక ఈవీఎంలు ఉన్నంత కాలం వైసీపీ గెలవదండి. ఇప్పుడు రోజా గారు చెప్పేదాని ప్రకారంగా అది.
గెలిచిన రోజు నుంచి ఈ రోజుటి వరకు ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేశాడా? కేవలం దోచుకోవటం, దాచుకోవటం. ఈరోజు ఇసుకలో పట్టుబడ్డ వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఎమ్మెల్యే భానుప్రకాష్కి ముఖ్య అనుచరులు. నిజంగా ఈరోజు మీరు చూడాలి, ఇంత పెద్ద పెద్ద టిప్పర్లు ఇసుకని డంప్ చేసుకొని తమిళనాడుకి వెళ్తున్నాయి. ఎక్కడి నుంచి వెళ్తున్నాయ్యా అంటే రాజంపేట నుంచి తిరుపతి మీదుగా నగిరికి వచ్చి ఇక్కడ డంపింగ్ చేసుకొని వెళ్తున్నాయి. అంటే ఇది వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉందా, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందా? ఈరోజు రాజంపేట నుంచి చూస్తే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, తిరుపతిలో జనసేన ఎమ్మెల్యేలు, వీళ్ళు అఫీషియల్స్తో, పోలీసులతో, మైనింగ్ వాళ్ళతో కొల్లుడై ఈ విధంగా టిప్పర్లు, ఇదేం సైకిల్ బైక్ కాదు, ఒక చిన్న బ్యాగ్ లో పెట్టుకొని దాచి పెట్టుకొని వెళ్ళడానికి, ఇంత ఇంత పెద్ద కంటైనర్లు ఈ విధంగా రాజంపేట నుంచి వెళ్తుంటే ఏం చేస్తున్నారు సంవత్సర కాలం పోలీసులు, మైనింగ్ వాళ్ళని అడుగుతున్నా.
సైకిల్ బైక్ మీద ఎవరు వేసుకెళ్తారు ఇసుక? రైట్, ఇది మంచి ప్రశ్న,
ఈరోజు ఏదో లెక్కల్లో తేడా వచ్చి వాళ్ళల్లో వాళ్ళు
ఇది మంచి ప్రశ్న. నిజంగా రోజా గారు ఈ ప్రశ్న అడగడంలో మనం అభినందించాలి. ఎందుకంటే నిజంగా ఇసుక ఆ రకంగా అక్రమంగా తోలుకెళ్తున్నారంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని ప్రశ్నించాలి, ఓ ప్రతిపక్ష పార్టీగా నిలదీయాలి. సో ఇప్పుడు కంటైనర్లు అంటున్నారు, కంటైనర్ కాదు డంపర్లు. ఈ డంపర్లో ఇసుక ఆ రకంగా తరలిస్తున్నారు, వాళ్ళు ఏదో వాటాలు వేసుకుంటున్నారు, అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారు అని చెప్పేసి ప్రశ్నించారు. మంచిగా అది అది కావాల్సింది ప్రజలకి. ఇట్లాంటివి ఏదైనా అవినీతి అక్రమాలు జరిగితే సాక్ష్యాధారాలతో సహా బయటపెట్టి ప్రజలకు చూపించండి. సో ఈ రకంగా కొన్ని ప్రశ్నలు, మంచి ప్రశ్నలు సంధించారు. ఇక మనం పూర్తిగా పెట్టుకున్నామంటే చాలా టైం పడుతుంది కాబట్టి కొంచెం లాస్ట్లో ఏం మాట్లాడారు అనేది కూడా ఒకసారి వినిపిస్తా.
నేను అఫీషియల్స్కి చెప్తున్నాను అండ్ భానుప్రకాష్ కూడా చెప్తున్నాను, నీకు నోరు రోజు రోజుకి పెరిగిపోతుంది. నిన్నలా మొన్న మీరు మాట్లాడిన దాని మీద ఇప్పుడు నేను కేసు ఇవ్వబోతున్నాను, అలాగే డెఫర్మేషన్ సూట్ కూడా వేయబోతున్నాను. ఇన్ని రోజులు నువ్వు కౌన్సిలర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని వదిలేశాను, కానీ రోజు రోజుకి నీకు బాగా ఎక్కువైపోయి నువ్వు మాట్లాడే విధానానికి ఫుల్ స్టాప్ పెట్టాలని ఈ రోజు మేము ఒక డెసిషన్ తీసుకుంటున్నాం. ఎందుకంటే నిన్ను కన్న తల్లే నిన్ను చీత్కరించుకుంది. నీ తోడబుట్టిన వాళ్ళు, నీ తమ్ముడు కానీ నీ సిస్టర్ కానీ నిన్ను చీత్కరించారంటే నువ్వు ఎంత పెద్ద నీచ్ కమీనో అందరికీ తెలుసు. నువ్వు నాకు
ఇది మాజీ మంత్రి గారు మాట్లాడుతున్న మాటలు. ఏమన్నారంటే, సరే కౌన్సిలర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని అనుకున్నాను, నీకు ఈ మధ్య నోరు బాగా పెరిగిపోయింది, ఇష్టానురీతిగా మాట్లాడుతున్నావు, దాని మీద డిఫమేషన్ కేసు వేస్తానన్నారు, వేసుకోవచ్చు తప్పలేదు. కానీ ఇప్పుడు ఈవిడి మాట్లాడిన మాటలు చూడండి, తల్లి చేత్కరించుకుంది, తోడబుట్టిన వాళ్ళు చేత్కరించుకున్నారు అన్నది. ఈ డైలాగు మరి ఏ ఉద్దేశంతో అందో కానీ సేమ్ ఈ డైలాగ్ యాజ్ it ఈస్గా వాళ్ళ నాయకుడికి వర్తించవా? తల్లిని దూరం చేసుకున్నాడు, తోడబుట్టిన చెల్లిని దూరం చేసుకున్నాడు, అలాగే సొంత బాబాయ్ కూతురు దూరం అయ్యిందే. మరి ఇదంతా కూడా వాళ్ళ నాయకుడికి వర్తించవా అని చెప్పేసి కూడా ఈవిడి పైన రివర్స్లో పడుతున్నాయి కౌంటర్లు. సో ఇక్కడ వీళ్ళు ఏం చేసినా కానీ ప్రతిదీ వీళ్ళు అప్పుడు చేయలేదా అనేది ప్రశ్నలు వస్తున్నాయి. ఇప్పుడు ఈవిడ మాట్లాడుతున్న దానికి కౌంటర్లు కూడా వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలోనే మరి రోజా గారు దానికి ఏం సమాధానం చెప్తారు? అయితే ఇక్కడ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడుకోవడం అంటే ఇక దాని గురించి మనం ఏం చెప్పాలి?
గురించి మాట్లాడేంత అర్హత నీకు ఉందని అడుగుతున్నా. ఈరోజు నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత గంజాకి అడ్డాగా మారిపోయింది పుత్తూరు నగిరి. నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈరోజు డ్రగ్స్ కి అడ్డాగా మారిపోయింది. నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈరోజు అక్రమ మైనింగ్ జరుగుతుంది, అక్రమ ఇసుక. ఇవన్నీ చేస్తూ నువ్వు మా మీద నిందలేస్తున్నావు. రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం,
ఇది ఇక
మా మీద నిందలేస్తున్నావు.
రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఐదేళ్ల తర్వాత ఈ ఐదేళ్ల నువ్వు చేసిన అవినీతిని కూర్చోబెట్టి కక్కిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
రైట్, ఈవిడ చెప్పేది ఏంటి అంటే రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఏ వైసీపీ నాయకులను అడిగినా ఇదే ఇదే మాట మాట్లాడుతూ ఉన్నారు. తప్పేం కాదు, వాళ్ళ పార్టీ గురించి బూస్టప్ చేసుకోవడం కోసం మాట్లాడుతుంది. సరే, గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఏంటి, ప్రజలు ఏమనుకుంటున్నారు ఏంటి, అవన్నీ ప్రక్కన పెడదాం, ఎందుకంటే వీళ్ళు అసలు పట్టించుకోరు కాబట్టి. సో ఎందుకంటే మొన్న ఎన్నికలకు ముందు కూడా అదే పరిస్థితి కదా, ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజానాడు ఎలా ఉంది, ఏం లేదు, మేము మాత్రం why not one seventy five అనే దానికే కట్టుబడి ఉన్నాం, ఆ నాయకుడు చెప్పాడు కాబట్టి వాళ్ళకి అదే ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉంటారు. అది వాస్తవమా, వాస్తవానికి దగ్గరగా ఉందా, లేకపోతే అసలు మొత్తం పాయింట్ ఆపోజిట్గా ఉందా, వాటితో పనిలే. సో ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరలా రేపు ఇరవై తొమ్మిదిలో మేము గెలుస్తామని చెప్పేసి ఆయన ఒక మాట అన్నాడు, వీళ్ళకి ఇదే మాట పట్టుకొని ఎంబడబడుతున్నారు. మరి ఏం చూసి మరలా వీళ్ళ వైపు ప్రజలు తిరుగుతారు అని చెప్పేసి వీళ్ళ దగ్గర సమాధానం ఉందో తెలియదు. కానీ ఈ ఐదేళ్లలో అంటే ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో ఎటువంటి అవినీతులు ఏమి చేసినా అవన్నీ కూడా బయట పెడతాం, కక్కేస్తా ఉన్నారు. బ్రహ్మాండమైన మాట ఇది. నిజంగా రోజా గారిని అభినందించాలి. ఎందుకంటే ఈ అవినీతికి సంబంధించింది ఎవరు తిన్నా, ఎవరి పార్టీ హయాంలో, ఎవరి ప్రభుత్వ హయాంలో తిన్నా ఖచ్చితంగా అవి బయట పెట్టాలి, కక్కించాల్సిందే. At the same time Y C P వాళ్ళు గత ఐదేళ్ల కాలంలో కూడా వాళ్ళు ఏమేమి తిన్నారు, ఎక్కడెక్కడ తిన్నారు, ఎంతెంత తిన్నారు, వాటన్నిటిని కూడా కక్కించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. వాళ్ళు ఇప్పుడు ఆ కేసు పెట్టాం ఈ కేసు పెడదాం అని కాదు, ఖచ్చితంగా వాటిని నిరూపించవలసిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. ఇప్పుడు లిక్కర్ స్కామ్ కొన్ని నెలల నుంచి జరుగుతుంది. సరే, రేపో ముప్పో ఛార్జ్షీట్ వేస్తారు, అది ప్రూవ్ అవ్వాలి. ప్రూవ్ అవ్వకపోతే కూడా ప్రభుత్వానికి తీరని నష్టం అది. సో అట్లాగే ఈవిడ పైన అనేక రకాలైన ఎలిగేషన్స్ ఉన్నాయి, అవి కూడా ప్రూవ్ చేయవలసిన బాధ్యత సదరు వ్యక్తులపైన ఉంది, ప్రధానంగా గాలి భానుప్రకాష్ గారి పైన. ఎందుకంటే చాలా కాలం నుంచి ఈవిడ ఎంత ఘాటుగా మాట్లాడినా గాలి గాలి భానుప్రకాష్ గారి గురించి పెద్దగా రెస్పాన్స్ లేదు. ఇప్పుడు మాత్రం బాగా యాక్టివ్ అయినట్టున్నారు, ఇమీడియట్గా ఆయన రియాక్ట్ అవుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే వీరు అవినీతి అక్రమాలకు పాల్పడినా, వారు అవినీతి అక్రమాలకు పాల్పడినా ఇదంతా కూడా ప్రజల సొమ్ము, ప్రజలకు చెందవలసింది, రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన సొమ్ము. సో కాబట్టి నువ్వు తిన్నావా నేను తిన్నానా కాదు, ఎవరు ఎంత తిన్నారనేది ఒకరిదొకరు బయట పెట్టాల్సిందే. సో ఇప్పుడు ఈవిడ పైన కూడా ఒక ఎలిగేషన్ ఉంది, ఏది ఆడుదాం ఆంధ్ర విషయం పక్కన పెట్టేసేయండి, అది పెద్ద కొండ, అది కాదు. మన ఎవరు ఒక కౌన్సిలర్ దగ్గర అనుకుంటా, ఒక కౌన్సిలర్ దగ్గర ఏదో ఉప ఉప కౌన్సిలర్ చైర్మన్ పదవి, డిప్యూటీ చైర్మన్ చైర్మన్ పదవి కోసము తనకి ఒక దళిత మహిళ మహిళ దగ్గర ఈవిడ అమౌంట్ తీసుకున్నారు అని చెప్పేసి ఉంది, కొన్ని లక్షల రూపాయలు, సుమారుగా మరి పాతిక లక్షలు నలభై లక్షలు అప్రాక్సిమేట్లీ, సబ్జెక్ట్ కరెక్షన్ చాలా కాలం అయిపోయింది, నాకు గుర్తులేదు యాక్చువల్లీ. సో తీసుకున్నారు. ఆవిడ అరటిపళ్ళ వ్యాపారం, హోల్సేల్ వ్యాపారం చేసుకునే ఆవిడట. ఆవిడ దగ్గర ఆవిడని చీట్ చేసి ఈ రకంగా చేశారు అని చెప్పి అప్పట్లో ఉన్నాయి ఈవిడ పైన. సో మరి వాటన్నిటినీ ఇప్పుడు ఏమైనా గాలి భానుప్రకాష్ ఆయన ఏమైనా బయట పెడతారా, ఏం జరుగుతుంది ఏంటి, ఎందుకు వీళ్ళ మాటల వరకే పరిమితం అవుతాయా, లేకపోతే సాక్ష్యాధారాలతో బయట పెడతారా? ఎందుకంటే అల్టిమేట్గా జరగవలసింది ఏంటి అంటే ఆ నియోజకవర్గ అభివృద్ధి.
సో నియోజకవర్గంలో అభివృద్ధి చేసింది సున్నా అని ఈ సంవత్సర కాలంలో gali bhanu prakash చేసింది ఏమి లేదు అన్నారు, రైట్. గత ఐదేళ్ల కాలంలో నేను ఇది చేశానని చెప్పేసి ఇప్పుడు చూపించాలి కదా. నేను మంత్రిగా చేశాను, ఇదిగో నగరి నియోజకవర్గానికి ఇంత ఉరిగింది, ఇంత ఇంత నిధులు తీసుకొచ్చాను, ఇన్ని రోడ్లు వేసాను, ఇన్ని వాటర్ ట్యాంకులు నిర్మించాను, వాటర్ ప్రాబ్లం లేకుండా చేశాను అని చెప్పేసాను. లేదా హాస్పిటల్స్లో ఈ ఎక్విప్మెంట్స్ లేవు అవి తెప్పించాను, లేదా స్కూల్స్ ఇవన్నీ డెవలప్ చేశాను, ఇలా చేశాను అలా చేశాను, ఇవన్నీ చెప్పాలి. ఈవిడ మంత్రిగా చేసిన సమయంలో ఏమి చేశాననే మాట ఎక్కడా లేదు. మీరు చూసుకోండి ఫుల్ లెంత్ వీడియోలో ఎక్కడా కూడా నేను మంత్రిగా ఉన్న సమయంలో కావచ్చు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కావచ్చు, ప్రజలకు ఎంత ఇబ్బంది రాకుండా చూసుకున్నాను. పోయి పోయి ఇప్పుడు నీ చేతిలో ప్రజలు అధికారం ఇచ్చేసరికి నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి ఒక మాట ఉందా? లేదు. నువ్వు ఇసుక తిన్నావు, విమర్శించండి. ఎట్ the same time ఈవిడ చేసింది కూడా చెప్పుకోవాలి కదా. నేను ఇదిగో ఇలా చేశాను అలా చేశానని చెప్పుంటే ఇంకా బాగుండేదేమో. ఒకవేళ చెప్పలేదు అని అంటే బహుశా ఏం చేయలేదేమో. సో రోజా గారు ఎప్పుడు కూడా మీడియాలో మంచి యాక్టివ్గా ఉంటారు. మరి నియోజకవర్గంలో ప్రజా సమస్యలపైన అంత యాక్టివ్గా ఉంటారో లేదో తెలియదు, కానీ మీడియాలో మాత్రం చాలా అటెంటివ్గా ఉంటారు. ఏ సమయంలో ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టేస్తారు, ఎవరినైనా సరే దుయ్యబట్టేస్తారు. సో ఉండడం మంచిదే, కానీ ప్రజలకు కూడా అందుబాటులో ఉండి ఆ సమయంలో మరి ఇప్పుడు ఈవిడ ఎందుకు ఓడిపోయారు అని చెప్పేసి ఈవిడ పని పరిశీలన చేసుకున్నారా అంటే బహుశా చేసుకుని ఉంటారు. ఎందుకంటే అది ఈవీఎంలు కాబట్టి, ఈవిడ ఆ ఈవీఎంలు అనే ట్రాన్స్లోనే ఉన్నారు కాబట్టి ఇక దాని నుంచి బయటికి రారు. నిజంగా ప్రజాభిప్రాయం ఏంటో తెలియదు. రాబోయే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంటే అని చెప్పేసి అయితే మాత్రం గుడ్డిగా మాట్లాడుతూ ఉంటారు. సరే, అదంతా కూడా ప్రజలు నిర్ణయిస్తారులేండి. సో ఎనీహౌ మొత్తానికి ఇక్కడ వైసీపీని తొక్కుతారు. ఎవరు తొక్కుతారు? ఉన్నారు, వీళ్ళే ఉన్నారు, ఎవరు అవసరంలా. రోజా గారు ఇప్పుడు మాట్లాడే మాటలు కావచ్చు, ఇప్పుడు గాలినా డాషులు అని చెప్పేసి అంత చూసారా. ఇప్పుడు ఇంకా భానుప్రకాష్ గారు ఒక్కరినే అన్నది. ఇప్పుడు ఇంతకు ముందు అయితే గాలినా డాషులు అని చాలామందిని ఉంది. అట్లాగే మొన్న ఎగరేస్తా అంతానని చెప్పేసి అంది. సో మరి మహిళ అయ్యి ఉండి అలా మాట్లాడకూడదు కదా. ఒక మహిళను ఎదుటి ఎదుటివారు మాట్లాడడం తప్పు అయినప్పుడు, ఒక మహిళ అయినప్పుడు మహిళకు కూడా కొన్ని పరిధులు ఉంటాయి. మాకు పరిధులు ఉండవు, మాకు మేమేదైనా అనేస్తాం, ఎవరినైనా అనేస్తాం అని అంటే కుదరదు కదా. సో అది మరి కొంతమంది డీసెంట్గా ఉంటారు, మరి ఆ డీసెన్సీ అనేది ఎక్కడ లోపించిందో ఏంటో అర్థం కావట్లా. సో ఆ ప్రకారంగా ఇలా మాట్లాడతాం అనేది. ఈ తర్వాత మరో మాజీ మంత్రి పేర్ని నాని, ఆయన ఇటీవల ఆయన కూడా చాలా అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉన్నారు. సో అంతకుముందు కొడాలి నాని, ఈ జోగి రమేష్ ఇల్లు ఉండేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు సైలెంట్ అయిపోయారు. పేర్ని నాని గారు గట్టిగా మాట్లాడుతున్నారు. ఇక సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేది కావచ్చు. సో వీళ్ళందరినీ ఖచ్చితంగా వైసీపీకి డ్యామేజ్ చేసేది వీళ్ళే, ఇంకే వేరే వాళ్ళు ఎవరు అవసరంలా. పోనీ ఇక్కడ రోజా గారిని ఎక్కడైనా సరే కూటమి ప్రభుత్వంలోని నాయకులు కావచ్చు, లేకపోతే కొంతమంది కార్యకర్తలు అభిమానులు కావచ్చు, రోజాని అరెస్ట్ చేస్తే బాగుండు అని చెప్పేసి అనుకుంటున్నారేమో. దయచేసి రోజాని మాత్రం అరెస్ట్ కావాలని కోరుకోమాకండి. ఎందుకంటే ఆవిడ అరెస్ట్ కాకూడదు. ఇలాగే ఆవిడ పార్టీ వాయిస్ వినిపిస్తూ ఉండాలి. ఆ వినిపిస్తూ ఉన్న సమయంలోనే అది వాళ్ళ పార్టీకి మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో అనేది ఆ పార్టీ వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని అనవసరంగా అరెస్టులు చేసి లేనిపోయిన ఏంటి హైప్ తీసుకొచ్చుకోవడం కాకపోతే ఏముండదు. నిజంగా అవినీతికి సంబంధించింది ప్రూవ్ అయితే మాత్రం సాక్ష్యాధారాలతో లోపల పెట్టచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలా కాకుండా ఆ కామెంట్ చేశారు ఈ కామెంట్ చేశారని మాత్రం పెట్టుకుంటే దానివల్ల ఉపయోగం ఏమి ఉండదులే. కానీ సో ఎనీహౌ ఇప్పుడు ఈవిడ గాలి భానుప్రకాష్ గారి పైన కేసు నమోదు చేస్తానంటున్నారు. సో చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఆయన చేసిన వ్యాఖ్యలు ఏమైనా అభ్యంతరం ఉండి ఈవిడ ఇబ్బంది పడినా లేకపోతే మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి అని బాధపడినా ఖచ్చితంగా చేసుకోవచ్చు, ఆ రైట్ తనకు ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ అభివృద్ధికి సంబంధించింది కానీ అవినీతికి సంబంధించింది కానీ ఏది ఏమైనా సరే నిష్పక్షపాత ధోరణిలో ప్రతి ఒక్క అంశాన్ని వెలికి తీయవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, గత ప్రభుత్వ హయాంలో జరిగిన దానిపైన. అలాగే ఇప్పుడు గాలి భానుప్రకాష్ గారి పైన వచ్చి ఈవిడ చేసిన ఎలిగేషన్స్ అన్నీ కూడా ప్రూవ్ చేయవలసిన బాధ్యత ఈవిడ పైన ఉంది. సో ఈ రెండింటిని బట్టి ప్రజలు అయితే నిర్ణయించుకుంటారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీని తొక్కేస్తారు కాదు, వైసీపీని ఎవరు తొక్కరో వాళ్ళకి వాళ్ళే తొక్కేసుకుంటారని మనం ఏదైతే విశ్లేషించుకున్న దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.